హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూని షుగర్, బెల్లం వాడకుండా టేస్టీ అండ్ హెల్దీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా చిన్నగా చాప్ చేసుకున్న బాదంని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కాజు ముక్కలని యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు పిస్తా ముక్కలను కూడా వేసి ఒక 2-3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా పంప్కిన్ సీడ్స్, అలాగే పావు కప్పు దాకా సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ అలాగే పావు కప్పు వరకు మిలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కిస్మిస్ అండ్ అలాగే పావు కప్ అంజీరని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ కోకోనట్ పౌడర్ని వేసి 1 మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి సీడ్స్ తీసేసిన డేట్స్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసి డేట్స్ పేస్ట్ని యాడ్ చేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని యాడ్ చేసి ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డేట్స్ పేస్ట్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక్కసారి అంతా మిక్స్ చేసి చేతికి నెయ్యి అప్లై చేసి లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ. ఈ లడ్డూని పిల్లలకి స్నాక్గా పెట్టొచ్చు. డైలీ ఒకటి తిన్నా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఈ డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.